హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. అలాగే మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను వీడియోలోకి వచ్చేసి అయితే నేనైతే ఫైవ్ డేస్ నుంచి అయితే వీడియోస్ అప్లోడ్ చేయడం లేదు. ఎందుకంటే నేను కొత్త కలెక్షన్ మీ ముందుకు తీసుకొని రావాలా అనేసి అయితే నేను అనుకున్నాను. అందువల్ల అయితే మీ ముందుకైతే కొత్త కలెక్షన్ తీసుకొని వస్తున్నాను. కాటన్ నైటీస్ అయితే నేను మీకు ఇప్పుడైతే కొత్త కలెక్షన్ చూపిస్తున్నాను. ఇంకో విషయం వచ్చి ఏంటంటే thank you అండి. నాకైతే నేను పర్సనల్గా ఒకటి కాటన్ నైటీస్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, మళ్ళీ వచ్చేసి మాలల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను కదా. నన్ను అయితే చాలామంది సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఇంకా మీ సపోర్ట్ నాపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే నాకైతే కాల్స్ చేస్తున్నారు, ఇంకా అడుగుతున్నారు, మెసేజ్ కూడా చేస్తున్నారు అన్నమాట. అందువల్ల మీకు ఏదన్నా డౌట్ ఉంటే స్క్రీన్ పై నేను నెంబర్ పెట్టింటాను కదా, మెసేజ్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఇంకా కాల్స్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తాను. మీకు కావాలంటే నేను కొరియర్ కూడా చేస్తాను. నాకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇలాగే సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నీకు మాలల విషయాల్లో కూడా నాకు చాలా మంది కాల్స్ చేశారు. Thank you అండి, thank you so much. నాకు అయితే కా కాల్ చేసి మీరంతా కనుక్కునే దానికి. ఇంకా ఈ నైటీస్ వీడియోస్ కూడా ఇప్పుడు మనకి ఇంకా యూస్ఫుల్ అవుతుంది. అయితే నేను న్యూ కలెక్షన్ అయితే వచ్చిందనమాట, అందువల్ల మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను కొత్త కలెక్షన్ నైటీస్ అయితే ఓపెన్ చేస్తున్నాను, చూద్దురండి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఇలా ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి స్క్వేర్ నెక్ నైటీస్ అయితే ఇవి కాటన్ డబల్ కలరు, మనకి స్లీవ్కి ఒక కలరు, బాడీకి ఒక కలర్ అయితే వస్తుందన్నమాట. చూడండి ఇలా వస్తుంది. ఇక్కడికి వస్తే ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ డిజైన్ ఇలా ఇస్తారనమాట. ఇది స్లీవ్, ఇంకా నెక్ దగ్గర వచ్చి చిన్న లేస్ లాగా పైపింగ్ అయితే కొంచెం అయితే ఇచ్చారనమాట. ఇది స్లీవ్కి ఒక కలర్ వస్తుంది, బాడీ మొత్తం ఒక కలర్ అయితే వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ప్యూర్ కాటన్ అండి. ఇది సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇదే సేమ్ మోడల్లో త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా మీకైతే ఉందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి పాకెట్ అయితే ఉంది. ఈ బ్యాక్ సైడ్లో పాకెట్ అయితే ఉందన్నమాట. ఇలాగా చూస్తున్నారు కదా. ఇది వీటిలో అయితే మీకు ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక టూ హండ్రెడ్ ప్లస్ కలర్స్ అయితే ఉన్నాయి. మీకైతే కావాల్సి అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారంటే నేనైతే మీకు కలర్స్ అయితే ఇంకా పెడతానన్నమాట. వీటిలో కలర్స్ చూడండి, ఎంత మంచి కలర్స్ అయితే ఉన్నాయి చూస్తున్నారు కదా. మెంతి కలరు, మెంతి కలర్కి వచ్చేసి కాఫీ కలర్ ఆపోజిట్ వచ్చింది, ఇందాక చూపించాను కదా, సేమ్ నైటీ అన్నమాట ఇది. ఇలా కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉంటాయి. గ్రీ రామా గ్రీను, ఇది వచ్చేసి బ్లూ అండ్ పింక్ కలరు చూస్తున్నారు కదా. ఇంకా నేనైతే చూపిస్తాను అనమాట. చూడండి, సేమ్ డబల్ ఎక్స్ఎల్ సైజే. వీటిలో త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా చూపిస్తాను, చూస్తుండండి. ఇంత ఫ్రీగా అయితే నైటీ ఉంది మనకి. ఇంకా సమ్మర్స్లో మనకి కావాల్సింది యూజ్ అయ్యేది అయితే మనకి నైటీసే కాబట్టి చూడండి. మీకు కావాల్సింటే స్క్రీన్ పైన అయితే నేనైతే నెంబర్ పెట్టాను, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేశారంటే నేను వాట్సాప్లో మీకైతే కలర్స్ డిజైన్స్ అయితే పెడతాను. ఇప్పుడు వచ్చి స్క్వేర్ నెక్ నైటీలు ఎంత ఫ్రీగా ఉంటుందంటే డబల్ ఎక్స్ఎల్ చూడండి, పాకెట్ ఇలా వస్తుంది. ప్రతి నైటీకి అయితే పాకెట్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఫ్రీ ఇలా అయితే ప్లెయిన్లో అయితే వస్తుందన్నమాట. చూడండి, బ్యాక్ సైడ్ ప్లెయిన్గా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ అయితే డిజైన్ వస్తుంది. ఇక్కడ చిన్న ఒక కుచ్చు అయితే ఉందన్నమాట. ఇలా వస్తుందన్నమాట నైటీ మొత్తం. ఇంకా వీటిలో అయితే కలర్స్ అయితే చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎన్ని మోడల్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి, ఎంత బాగున్నాయి చూడండి నైటీస్ వచ్చి. చూడండి, మీకైతే నచ్చ ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కన్ఫామ్గా మీరైతే నాకు కాల్ చేయండి, నేనైతే మీకు కొరియర్ అయితే చేశాను అన్నమాట. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కలర్స్ అయితే ఇలా అయితే ఉంటాయన్నమాట. మీకు నేను ఏ కలర్ కావాలన్నా మీరు వాట్సాప్లో మెసేజ్ చేశారంటే నేను పిక్స్ అయితే సెండ్ చేశాను, మీరైతే ఈజీగా తీసుకొని వచ్చు అనమాట. ఇప్పుడైతే నేను చూపించాను కదా, వాటిలో అయితే ఇలా ప్లెయిన్, ఇప్పుడు నేను స్క్వేర్ నెక్లోనే చూపించాను కదా, వాటిలో అయితే అలా డిజైన్ లేకుండా ఇది కూడా ప్యూర్ కాటనే. ఇవి వచ్చి ఇలా ప్లెయిన్గా ఉంటుందన్నమాట. ఇవి కూడా బాగుంటాయి నైటీస్. చూడండి, ఇవి వచ్చేసి ఇలా ఉంటాయి, సేమ్ ప్లెయిన్ సేమ్ డిజైన్లోనే ఇలా వేరే ఫ్రంట్ సేమ్ డిజైను కాటన్. ఇక్కడ కూడా అంతే చిన్న లేస్ లాగా అయితే వచ్చింటుంది మనకి. ఇది ఒకటే వన్ కలర్లోనే ఇచ్చింటాడు అనమాట. హ్యాండ్స్ బాడీ మొత్తం ఇది వచ్చేసి బ్లాక్ ఇలా ఉంటుంది. దీనికి కూడా అంతే సేమ్ విత్ పాకెట్ అయితే ఉంటుందన్నమాట. వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నాకైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. వీటిలో కలర్స్ అయితే ఇలా ఉన్నాయి చూడండి. ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఇప్పుడు మీకు కొన్ని కలర్లే చూపిస్తున్నాను అనమాట. చూడండి, red, light blue, navy blue, ఇలా కలర్స్ అయితే వస్తాయన్నమాట. మీకు ఇంకా ఇవి స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే వీటిలో కూడా నేను కలర్స్ అయితే మీ దగ్గర షేర్ చేసుకుంటాను అనమాట. ఇలాగా ఇంకా వీటిలో కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే ఉన్నాయి. నేను ఫస్ట్ అయితే చూపించాను కదా, ఇంకా వాటిలో అయితే డబల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా డబల్ ఎక్స్ఎల్ చూపించాను కదా, సారీ త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా ఉన్నాయన్నమాట. సేమ్ డిజైన్లోనే చూడండి, ఇది కూడా అంతే చాలా పెద్దది, త్రిబుల్ ఎక్స్ఎల్ అనమాట. ఇందాక చూపించింది నేను డబల్ ఎక్స్ఎల్ సైజు. వాటిలో సేమ్ ఆపోజిట్ కలర్ అయితే స్లీవ్కి ఒక కలరు, బాడీకి ఒక కలర్ అయితే మనకు ఉందనమాట. ఇది వచ్చేసి స్లీవ్ సేమ్ అనమాట. ఫ్రంట్ డిజైన్ అయితే ఇలా ఉంది, బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ వచ్చి ఉంటుంది చూడండి. ఇదైతే త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. వీటిలో కూడా డిజైన్స్ కలర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తారండి చూడండి. ఇలా ఉంటుంది సేమ్ అనమాట. సైజ్ పెద్ద సైజు చూస్తున్నారు కదా. పికాక్స్ వచ్చి ఇలాగా మోడల్గా కూడా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజు. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు స్క్రీన్ పై నెంబర్ కనపడిస్తుంది కదా, దానికైతే మీరు మెసేజ్ చేశారంటే నేనైతే పిక్స్ అయితే పెడతానమాట. ఈరోజు వచ్చి మనము ఈ నైటీస్ వచ్చేసి గేజింగ్ నైటీస్ అని అయితే అంటామన్నమాట. Square neck nighties, triple X L double X L nighties అయితే నేను మీ దగ్గర చూపిస్తున్నాను. ఇవైతే ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట మా దగ్గర. మీరైతే తొందరగా ఆర్డర్ పెట్టుకొని అయితే కొరియర్ చేయించుకోండి. ఇంకొకటి వచ్చేసి నేను మదర్ నైటీస్ అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఇంకా ఒక లైక్ అయితే ఇవ్వండి, స్కిప్ చేయకుండా నా వీడియో లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.